Hi, welcome to Dharshu and Shannu vlogs. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. టుడే మన లాగ్లో ఒక సిస్టర్ అయితే వైర్తో పీకో చేయడం చూపించమని అడిగారండి. చాలా రోజుల క్రితం నాకైతే ఇవాళకి కుదిరింది. దీనికి ముందుగా ఏం లేదండి, నార్మల్ పాదం తీసేసి పీకో పాదం సెట్ చేస్తున్నాను. చూస్తున్నారు కదా, చాలా ఈజీ అండి ఈ మిషన్ అయితే. ప్రాసెస్ అంతా కూడా చాలా ఈజీగా ఉంటుంది. పాదం పెట్టుకోవడం, తీయడం కూడా చాలా ఈజీ. జస్ట్ వెనక వెనక సైడ్ చిన్న క్లిప్లా ఉంటుంది. జస్ట్ కిందకి దించేసరికి ఆ పాదం అందరూ సెట్ అయిపోతుంది. ఇక్కడ సీలో పెట్టుకున్నానండి, జిగ్జాగ్ స్టిచ్ అనేది వస్తుంది. ఇక్కడ వన్ టు టూ మిడిల్లో పెట్టుకున్నాను. స్టిచ్ విత్ అనేది మనకి చేంజ్ అవుతూ ఉంటుందండి. మనకి దగ్గరగా వస్తే బాగుంటుందని చెప్పేసి నేను ఆ విత్ అయితే పెట్టాను. టెన్షన్ వచ్చేసి ఫైవే పెడతాను ఇప్పుడు కూడా. ముందుగా మనం డ్రెస్ ఏదైతే స్టిచ్ అయిపోయిందో మొత్తం అంతా అయిపోవాలండి. అయిపోయిన తర్వాత లాస్ట్ ఫైనల్గా మనం ఈ పీకో అనేది చేసుకుంటాం కదా. మామూలుగా నార్మల్గా చేసేదానికన్నా ఇలా వైర్తో పీకో చేయడం నాకు ఈజీ అనిపిస్తుందండి ఎప్పుడు కూడాని. చాలా ఈజీగా అయిపోతుంది వర్క్. మామూలుది కొంచెం క్లాత్ ఒక్కటే ఉంటుంది కదా, సపోర్ట్ ఏమి ఉండదు కదా. నార్మల్ది చేయడం కన్నా ఇలా వైర్ యూజ్ చేయడం వల్ల చాలా ఈజీగా ఫాస్ట్గా అయిపోతుందండి. ఇక్కడ మనం ఈ వైర్ వచ్చేసి నాకు థర్టీ రూపీస్ అయితే పడిందండి. మామూలుగా ఉన్న వాటిల్లో సన్నందైతే నేను అడిగి తెచ్చుకున్నాను. ఈ వైర్ వచ్చేసి థర్టీ రూపీస్ పడిందండి నాకు. టూ డ్రెస్సెస్కి అలా వచ్చింది నాకు ఇది మొత్తం కూడా. ఫుల్ గేర్ టాప్స్ వచ్చి టూ టాప్స్కి నాకు సరిపోయిందనమాట ఈ వైర్ అంతా కూడా. ఎక్కువ కావాలంటే హోల్సేల్ షాపుల్లో అలా తెచ్చేసుకోవచ్చండి. నేను ఎప్పటికప్పుడు తెచ్చుకుంటున్నాను. ఇక్కడ వైర్ వచ్చేసి చిక్కులు పడిపోతుందండి, కింద పడేయకూడదు. పక్కన ఇలా హ్యాంగ్ చేసుకుంటే మనకి నీట్గా వస్తుంది. చిక్కులు అనేవి పడకుండా చాలా ఈజీగా ప్రాసెస్ అనేది బాగుంటుందన్నమాట. దీనికి ముందుగా ఏం లేదండి, మొత్తం అంతా కూడా క్లాత్ కొంచెం ఫోల్డ్ చేసి వైర్ అనేది అందులోకి సెట్ చేయాలండి. వైరును క్లాత్ రెండు ఫోల్డ్ చేసి పట్టుకుని అక్కడ మన పీకో పాదానికి రింగ్లా ఉంటుంది కదా, కొంచెం క్లాత్ అందులో వైరును క్లాత్ రెండు కలిపి వెళ్ళాలండి. అదిగో చూపిస్తున్న విధంగా రెండు కలిపి వెళ్ళేలాగా మనం జస్ట్ అలా ఫోల్డ్ ఇచ్చి మనం అలా వే చూపించాలి దానికి. చూస్తున్నారా ఎంత ఈజీగా వచ్చేస్తుందో. నాకైతే నార్మల్ దానికన్నా ఇలా వైర్తో చేయడమే చాలా ఈజీగా ఉందండి. ఎందుకంటే సపోర్ట్ దొరుకుతుంది మనకి. ఆ వైర్తో కొంచెం క్లాత్ ఫోల్డ్ చేసి పట్టుకుంటే మిషన్ అనేది రన్ చేస్తే అలా రన్ అయిపోతుంది. నీట్గా కూడా ఉంటుందండి ఫినిషింగ్. ఇలా మరీ క్రేప్ శారీస్ ఇలాంటి డ్రెస్సెస్ అనేవి ఇలా వైర్తో పీకు చేసుకుంటే నిలబడి చాలా లుక్ అయితే చాలా బాగుంటుందండి. డెఫినెట్గా మీరు అందరూ కూడా వైర్తో చేసుకోవడానికి అయితే ట్రై చేయండి. చాలా ఈజీ అండి, ఏం భయపడక్కర్లేదు. స్టార్టింగ్లో నేను అలాగే భయపడ్డాను, వైర్తో చేయడం కష్టమేమో అనుకున్నాను. ఇలా వైర్తో పీకో చేయడం వల్ల మనకి బయటకి స్టిచ్ చేసే వాళ్ళకైతే ఫినిషింగ్ గురి వల్ల అలానే కాస్ట్ కూడా బాగా వస్తుందండి. అదే వర్క్ కదా, మనం ఎటొచ్చి వైర్ యాడ్ చేస్తాం, దానివల్ల మనకి మామూలుది థర్టీ ఫార్టీ అలా వస్తే వైర్ది హండ్రెడ్ హండ్రెడ్ అబోవ్ ఏరియాస్ని బట్టి మనం ఛార్జ్ అయితే చేయొచ్చు. చాలా బాగుంటుందండి. నాకైతే ఒకే ఏ పనైనా ఒకటే, మనకి అందులోనే కొంచెం ఎక్కువ వచ్చేలాగా ఉంటుంది కదా ఈ వర్క్ అనేది నేర్చుకోవడం వల్ల. సో నేనైతే పీకో వైర్తో చేయడానికి ఎక్కువ ప్రిఫర్ చేస్తానండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఫినిషింగ్ చూసారా ఎంత బాగుందో, చాలా ఈజీ అండి. మామూలుగా క్లాత్ అయితే అస్సలు వెళ్ళదు, పట్టి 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 కొంచెం కొంచెం అలా తొయ్యాల్సి వచ్చేది. ఈ వైరు సపోర్ట్ ఉండడం వల్ల చాలా బాగుంటుంది. వెనకాల కొంచెం అలా లాగినట్టు చేసుకుంటే మనకి ఫినిషింగ్ బాగుంటుందండి. కర్వ్స్ లాగా అలా ఉండి నీట్గా ఉంటుంది. వేసుకుంటే కూడా క్లాత్ అది చాలా బాగుంటుంది స్మూత్గా. అలా వే వైర్ ఉండడం వల్ల సపోర్ట్గా ఉండి మన టాప్ అది లెగకుండా నీట్గా ఉంటుందండి. చాలా బాగుంటుంది ఫినిషింగ్ అనేది. ఇలాంటి చిన్న చిన్న టిప్స్ ఫాలో అవ్వడం వల్ల మనకి వర్క్ అనేది చాలా ఈజీ అవుతుందండి. ఈ వైర్ వచ్చి మనం అలా లాగేటప్పుడు చిక్కు పడుతూ ఉంటుంది. సో మనం అలా హ్యాంగ్ చేసుకోవడం వల్ల మనకి కొంచెం కొంచెం ఆ లెంత్ అయిపోయిన తర్వాత మళ్ళీ కొంచెం అది రింగ్ అనేది ఇలా ఓపెన్ చేసి మళ్ళీ పెట్టుకుంటూ ఉండాలి. దానివల్ల చిక్కులు పడదు. మెయిన్ మనకి వే వైర్ అనేది వేస్ట్ అవ్వకుండా ఉంటుందన్నమాట. చూస్తున్నారా మొత్తం అంతా చూడండి, వైరు అయిపోయి టైట్ అయ్యేటప్పటికి కొంచెం లూజ్ చేసుకుని నేను వైర్ అనేది ఎదరకు లాక్కుంటున్నాను అనమాట మధ్య మధ్యలో. దీనివల్ల అస్సలు చిక్కులు పడదు, టైం కూడా అస్సలు వేస్ట్ అవ్వదండి. చూస్తున్నారా, జస్ట్ మనం ఆ రింగులోకి వెళ్ళేలాగా పట్టుకుంటే సరిపోతుందండి. టైం కూడా వేస్ట్ అవ్వదు, చాలా స్పీడ్గానే అవుతుంది వర్క్ అనేది. చాలా బాగుందండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నన్ను అయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలానే ప్రతి ఒక్కరూ కూడా నన్ను ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మీకు ఏ డౌట్ వచ్చినా నన్ను కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ప్రతిదీ కూడా నాకు తెలియంది కూడా తెలుసుకునైనా కానీ మీకు షేర్ చేయడానికైతే నేను ట్రై చేస్తానండి. నన్ను ఇలానే సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. వీడియో కనుక నచ్చితే వెంటనే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి, నైబర్స్కి, అలానే మీ ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ కూడా షేర్ అయితే చేసేయండి. లైక్ అయితే చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. వీడియో ఎలా అనిపించిందో కూడా నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మొత్తం అంతా చూసారా, జస్ట్ ఆ వైరు క్లాత్ రెండు కలిసి పట్టుకుంటున్నాను. జస్ట్ అలా వెనక్కి లాగినట్టు లాగుతుంటే నీట్గా వచ్చేస్తుందండి ఫినిషింగ్ అనేది, చాలా బాగుంటుంది. ఇలా మొత్తం అంతా అయిపోయిన తర్వాత సైడ్కి వచ్చేయడమేనండి మొత్తం కూడాని. అలా సైడ్కి వచ్చేసి మనకి థ్రెడ్ను ఆ వైరు ఎక్కడి వరకు వచ్చిందో అక్కడి నుంచి మనం అలా కట్టర్తో అయితే కట్ చేసేసుకోవడమే. చూసారా ఎంత బాగుందో. వీడియో నచ్చితే వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye.